యాదగిరి గుట్ట హైదరాబాద్కి అత్యంత సమీపంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రానికి ఇప్పుడు మనం వెళుతున్నాం. కేసీఆర్ ప్రభుత్వంలో కాకతీయుల కాలంలో కట్టిన గుళ్ళలాగా తీర్చిదిద్దిన ఈ యాదగిరి క్షేత్రం ఎంతో వైభవోపేతంగా వెలుగుతుంది. ఇప్పుడు మనం వచ్చేసామండి. ఇక్కడ నుండి ఫ్రీ బస్సులు అయితే ఉన్నాయి. ఎక్కి మనం కొండపైకి దర్శనానికి అయితే వెళ్ళవచ్చు. పార్కింగ్ ఉంది. ఈ పార్కింగ్లో మన వెహికల్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఫ్రీ బస్ ఎక్కి మనం ఇలా బయలుదేరాలి. దిగి చుట్టూ చూస్తే ఎంత బాగుందో చూడండి. ఈరోజు చల్లగా ఉంది వాతావరణం. ఇక్కడేనండి ఫ్రీ బస్సులు ఆగే ప్లేసు. కొంచెం ముందుకు వెళ్ళి ఎక్కాలి మనం. ఈ విధంగా ఎక్కాము మనం. ఇప్పుడు బస్సులో నుండి ఇలా వెళ్తున్నాము. ఈ యాదగిరి క్షేత్రం స్కంద పురాణం ప్రకారం ఋష్యశృంగ మహర్షి శాంతాదేవి అని రామాయణంలో వస్తారు కదా, వారి కుమారుడు యాదర్శి. ఆయనకు విష్ణుమూర్తి అంటే విపరీతమైన భక్తి. నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చీల్చేసినప్పుడు ఎంత రౌద్రంగా ఉన్నారో అలా చూడాలని అనిపించిందటండి. ఇదేం కోరిక అనుకోకండి, దాని వెనుక ఒక పరమార్థం ఉంటుంది కదా. ఆ ఉగ్ర నరసింహస్వామిని చూడాలి అనే తపనతో చెట్లు కొండలు తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక రాగి చెట్టు కిందనే ఉన్న ఆంజనేయ స్వామి ఆయనను చూసి, నాయన నీ తపన పట్టుదల నాకు చాలా సంతోషం కలిగించింది. నీ ఆలోచన లోక కళ్యాణం కోసం కాబట్టి ఇక్కడ తపస్సు చేయి, నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పాడు. ఇప్పుడు తీవ్రంగా తపస్సు చేయగా ఐదు స్వరూపాల్లో స్వామివారి దర్శనం కావించారు. లక్ష్మీ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, భేరుండ నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి. బస్సుల్లో ఎక్కడం ఒక ఎత్తు అయితే దిగటం ఇంకా చాలా కష్టమండి. మన కోసం పంచనారసింహ క్షేత్రం ఇక్కడ వెలసింది. అంటే దివ్యమైన క్షేత్రానికి ఇప్పుడు వచ్చాం మనం. దర్శనానికైతే వెళదామండి. ఇక్కడ నుండి పైకి ఎక్కి ఇలా క్యూ లైన్లోకి అయితే వెళ్ళాలి. కట్టడాలు కళ్ళు జిగేల్మనేలా ఉన్నాయండి. ఈ దీపకాంతి కూడా ఎంతో అద్భుతంగా ఉంది. చూస్తూ భక్తి పారవశ్యంలో మునిగి మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః అంటూ ఒక్కసారి నమస్కరించుకుందాము. నరసింహస్వామి గుహలోనే ఉంటారు. ఉగ్రం వీరం మహావిష్ణుం జల్వంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామృహం. పంచనారసింహస్వామి క్షేత్రం అని చెప్పుకున్నాం కదా. గర్భగుడిలోనే మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని, యోగానంద లక్ష్మీ నరసింహస్వామిని, జ్వాలా నరసింహస్వామి రూపంలో, జ్యోతి రూపంలో ఇక్కడ మూడు రూపాలు గర్భగుడిలోనే ఉంటారు స్వామివార్లు. ఇలా ఇలా ఉంటే లెఫ్ట్ సైడ్ ఉన్న ఆంజనేయ స్వామి సైడ్ బండ చీలినట్టుగా ఉండి ఇక్కడ భేరుండ నరసింహస్వామి, ఐదవది ఉగ్ర నరసింహస్వామి.
ఆంజనేయ స్వామివారు.
ఇలా గుట్ట చుట్టూ ఆయన కాపాడుతూ ఉంటారట. ఇలా బయటికి వచ్చి మనం ఫోన్లు తెచ్చుకొని ఇలా పిక్స్ అయితే తీసుకోవచ్చండి.
బస్సులు ఫుల్గా ఉన్నాయని మేము మళ్ళీ ఆటో ఎక్కి ఇలా కిందకైతే వచ్చేస్తున్నాము. ఆటో ఛార్జీ పాతిక రూపాయలు మాత్రమే మనిషికి. ఒక బస్సు వస్తే మూడు బస్సులకు సరిపడా జనం అయితే ఉన్నారు. అందుకనే మేము ఆటో ఎక్కి అయితే వస్తున్నాము. తెలంగాణలోని అత్యంత పేరుగాంచిన యాదగిరి క్షేత్రాన్ని దర్శించుకొని మనం రిటర్న్ జర్నీలో ఉన్నాము. ఇప్పుడు మనం వెళుతుంటే ఇలా రైట్ సైడ్ అయితే సురేంద్రపురి ఉంటుందండి. స్వర్ణగిరి వెళ్ళడానికి రెడీ అవ్వాలని మా వాళ్ళు ఇక్కడ ఏమైనా అవకాశం ఉంటుందేమో అని ఇలా అయితే దిగాము. సురేంద్రపురి భూమి మీద ఉన్న ఒక అత్యద్భుతం అనే చెప్పాలి. భారతదేశంలో ఉన్న మొట్టమొదటి పౌరాణిక విజ్ఞాన కేంద్రం. దేశంలో ఉన్న దేవాలయాల ప్రతిరూపాలన్నీ ఒకే ప్లేస్లో ఉండటం మనం చూడవచ్చు. ఇక్కడ లోపలికి వస్తే ఎంతో అద్భుతంగా ఉందండి. ఎత్తైన శిల్పాలు, ఈ బొమ్మలు భలే ఉన్నాయండి. ఈయన ఎవరో కానీ చుట్టూ కోనేరు, రెండు చేతులు ఇలా చాపి కూర్చుని అయితే ఉన్నాడు. ఇక్కడైతే అరవై అడుగుల ఎత్తున్న ఆంజనేయ స్వామి వారండి. లెఫ్ట్ సైడ్ అయితే పార్కింగ్ ప్లేస్ అండి. ముప్పై రూపాయలు ఇస్తే ఇక్కడ బండి పెట్టవచ్చు మనం. వైపు ఆంజనేయ స్వామి, వెనక వైపు శివుడు. ఒకవైపు ఉన్న ఆ శివుడిని చూడడానికైతే ఇలా తిరిగి వెళుతున్నాం మనం. ఇక్కడైతే నాకన్నా ముందుగా వచ్చిన మా రమ్య అయితే ఇక్కడ కూర్చుందండి. చూడండి, పరమశివుడు అరవై అడుగుల ఎత్తులో ఎంతో అత్యద్భుతంగా ఉందండి. ఇక్కడ నుండి ఇటు పక్కకు చూస్తే మహాశివలింగం ఎంతో ఎత్తులో ఉంది. ఆ శివలింగం చుట్టూ నాగుపాము. పక్కన కౌంటర్లో టిక్కెట్ తీసుకుంటే ఈ మార్గం ద్వారా లోపలికైతే వెళ్ళాలి. ఇలా సింహం తలలో నుండి లోపలికి వెళ్ళే దారిలాగా పెట్టారు. ఇటు చుట్టూ ఏనుగు కొమ్ముల్లాగా welcome చెప్పినట్టుగా భలే ఉందండి ఈ దారి అయితే. అక్కడ దాకా వెళ్ళొద్దామండి, మనం కూడా చూద్దామని అయితే నేను కూడా వెళుతున్నాను. మీరు నాతో వచ్చేయండి. మీకు ఆ సింహం నోటి లోపల నుండి వెళితే ఎలా ఉంటుందో చూపించలేదు కదా, అందుకనే మళ్ళీ జూమ్ చేసి అయితే దగ్గరికి వెళ్ళి మరీ వీడియో అయితే తీస్తున్నాను. సరస్వతీదేవి ఎంతో పెద్ద విగ్రహం అయితే ఉందండి. పది చేతులతోటి అమ్మవారు చూడండి ఎంతో అందంగా తీర్చిదిద్దబడి అయితే ఉందండి. ద్వారం వరకు వెళ్ళిన నేనైతే ఇదే దారిలో మళ్ళీ వెనక్కి అయితే వచ్చేస్తున్నాను. మా వాళ్ళైతే నన్ను వీడియో తీస్తున్నారు. ఎలా ఉంది? ఇక్కడ ఒక పెద్ద శంకు అయితే ఇలా నించొని ఉంది. చుట్టూ తిరుగుతున్నాం మనము. ఇద్దరు లక్ష్మీదేవి రూపంలో అయితే అటుపక్క ఇటుపక్క అయితే ఉన్నారండి. ఎలా ఉంది ఇక్కడ? కుంద సత్యనారాయణ ధామం అని ఇక్కడైతే రాసి ఉంది. ఒకసారి మొత్తం మనం ఇలా చూద్దాం ఈ విధంగా. పైన అయితే చిన్న గుడిలాగా అందులో వెంకటేశ్వర స్వామిలాగా అయితే ఉన్నారు. మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే ఈ ఆలయాలన్నీ లోపలైతే దర్శనం చేసుకోవచ్చండి. గేటు వేసి ఉంది మనకి, మనం వెళ్ళట్లేదు కదా, బయట వరకు అయితే చూసి వెళదామని అయితే ఈ విధంగా వచ్చాము. ఇక్కడ మనం కూర్చోవచ్చు ఈ చెట్ల కింద, చాలా ప్రశాంతంగా చల్లగా ఉంది.
నుండే నేను ఈ వీడియోలన్నీ అయితే ఇలా తీస్తున్నాను. ఒకసారి మీరు చూడండి. ఆలయానికి ప్రహరీ గోడ చుట్టూ ఇలా ఏనుగుల బొమ్మలు అయితే వేసి ఉన్నాయండి. కట్టినవండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ అటు పక్కకు వెళితే ఇక్కడ అన్ని నాగం పాములతోని పైన మూడు పాములు పడగలు విప్పి ఆ పడగల కింద అయితే విష్ణుమూర్తి ఇంకా ఇతర స్వామివార్లు అయితే ఉన్నారు. కొంచెం లోపలికి వెళ్ళానండి నేను. ఇక్కడ తీసుకొని సింహం నోట్లోంచి వచ్చిన వారు ఇటువైపే వస్తారు. సత్యనారాయణ గారు సురేంద్రపురి సృష్టికర్త, వారి విగ్రహం. కలశం, పెద్ద కలశం పెట్టి ఉంది. చుట్టూ పార్క్ లాగా ఇలా గడ్డి ఉంది. ఎంత బాగుందో చూడడానికి. కుంద సత్యనారాయణ గారి కుమారుడు సురేంద్ర, వారి పేరు మీదుగా సురేంద్రపురి. వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు చూడండి. ఇక్కడైతే రెడీ అవుతున్నారు. స్వర్ణగిరికి వెళ్ళాలి కదా మేము. ఇక్కడ చల్లగా ఉందండి, భలే ప్రశాంతంగా ఉందని కాసేపు కూర్చుని రెడీ అవుతున్నారండి. నుండి ఆ మహాశివలింగం పెద్ద లింగం దగ్గరికి నేను వెళ్ళలేకపోయాను అని ఆలోచిస్తూ వీడియో తీస్తూ ఇటు రైట్ సైడ్ అయితే ఒక ద్వారం ఉందండి. అది ఏమిటని లోపలికైతే వెళుతున్నాను. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఈ పార్కులో ఈ విగ్రహాలు నించుని ఉంటే దూరం నుంచి చూడడానికి భలే ఉందండి. చాలా బాగున్నాయి ఈ విగ్రహాలు, ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ఇంతకీ పార్కు కాదండి, ఇది పెద్ద హోటల్ లాగా ఉంది. దానికి ఇది దారండి. ఇటు లెఫ్ట్ సైడ్ కూడా ఒక విగ్రహం ఉంది. ఇక్కడ మాత్రం నేనైతే పిక్ తీసుకున్నాను. ఇప్పుడు మా బండి అయితే వచ్చేస్తుందండి. ఇంకా మళ్ళీ మా వాళ్ళంతా ఎక్కి ఉన్నారు, నేను కూడా ఎక్కి రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఎక్కడికి అనుకుంటున్నారా? స్వర్ణగిరికి. స్వర్ణగిరికి అయితే ఇలా వెళుతూ దారిలో ఈ వీడియో అయితే తీస్తున్నాను. సాయంత్రం చూడండి ఎంత బాగుందో ఈ వ్యూ అంతా. మీరు కొట్టే ఒక లైక్ వల్ల వీడియో ఎంతోమందికి అయితే చేరుతుందండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.